కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పొట్టేలు చూద్దాం, అన్నీ ఒకటే సైజు పొట్టేలు. ఎంత చెప్పినారన్నా జత? జత ఎంత?
జత వచ్చేసి 22,000 చెప్పినా.
22,000.
కూర్చోవచ్చు, పాంచ్ పిల్ల, ఐదు పిల్లలు.
ఎట్లా చెప్పినారు జత? ఎంత?
జత 13,000.
జత 13 చెప్పినావా? నా ఎంత చెప్తున్నా జత?
16,000తో చెప్తాను.
16. ఎట్లా చెప్పిన జత?
15,000.
15,000. ఎట్లా చెప్పినారు జత? జత
23.5 చెప్తానా.
23.5. అన్ని పొట్టేళ్ళే.
అన్ని పొట్టేళ్ళే.
అడిగిరా?
21తో అడుగుతున్నారు పా.
బా.
ఎట్లా చూడ.
నా ఎంత చెప్తున్నా జత?
ఇవే 25 చెప్తాను.
25 చెప్తాను. 25,000 చూడండి, భారీ సైజు పొట్టేళ్ళు, భారీ సైజు పొట్టేళ్ళన్నీ. ఎంత చెప్పినారు జత? జత ఎంత చెప్పినావు?
20 చెప్పినాను.
20 చెప్పినావా? 25,000. ఎంత చెప్పినావునా జత? ఇదేనా? ఎట్లా చెప్పినా అన్న జత?
24,000 చెప్పినాను.
నెల్లూరు కదా?
నెల్లూరు.
నెల్లూరు జుడిపి 24,000 జత. ఎంత చెప్పినావునా జత? 27. ఎంత కడిగిరి? లాస్ట్ 25. 25,000 చూడండి లాస్ట్. భారీ సైజు పొట్టేళ్ళు. సింధనూరు పొట్టేళ్ళా? సింధనూరు పొట్టేళ్ళా ఇవే? సింధనూరువా?
లోకల్.
లోకల్వా? మీ ఎవరు?
లోకల్.
ఎట్లా చెప్పినావు జత? జత?
30 చెప్తాను, అడిగేవాళ్ళు లేరు.
30 చెప్తున్నావా? 30 చెప్తున్నారు. ఆ రైతు రేటు 30. ఎట్లా చెప్పినావా జత? ఎట్లా చెప్తివా?
ఇవే 17.5 చెప్పిన.
17.5 జత. ఎంత చెప్పినారు జత?
33,000.
ఒకటా?
జత, జత.
జత 33,000. భారీ సైజు గొర్రెలు ఇవి.
పొదాలు, పొదాలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి.
గొర్రెలు ఉన్నాయి. కట్టినా ఇవి కొన్ని కదా?
కట్టినాయి.
ఎంత చెప్తున్నా గొర్రెలు జత? ఎంత చెప్పినావు?
28 చెప్పిన.
23. నెల్లూరు జుడిపి కదా ఇది. సింధనూరు పొట్టేళ్ళా ఇవి? ఎట్లా జత?
సిదనూరు. ఒకటి వచ్చి 17,000.
17,000. ఒక్కొక్కటి 17,000 చూడండి. సింధనూరు పొట్టేళ్ళు ఇవి. ఎంత చెప్తున్నా?
సోకరే.
ఆయన తెలుసు నాకు, తెలుసు, ఆయన ఫ్రెండ్ నాకు.
ఇదన్నా
ఎట్లా చెప్తున్నా?
28 చెప్పినా అన్నా, 28 చెప్పినా.
28? అడిగి ఎంత కడిగింది?
26తో అడుగుతున్నారు.
26తో. ఇంత లాస్ట్ ఇంకా
26.5తో ఇస్తా ఉన్నాను.
ఏ ఆ ప్రకారం సరుకు వచ్చేస్తే మార్కెట్లో ఇంకా ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తే?
జత జతల ప్రకారం కాదు,
కొట్టు మొత్తమా
జత వచ్చి 20,000.
20,000. మళ్ళీ కాదంటే ఎట్లా?
కాదు,
ఒకటన్నా చెప్పాలా, జత అన్నా చెప్పాల్సిందే, లేకపోతే లాట్ అంతా చెప్పాలా?
రెండు చెప్పినా రెండు చెప్పే దాంట్లో
ఎట్లా లాట్ ఎంత?
తెలియని పిల్లోడు అట్లా చెప్పినాడు అని చెప్పు.
ఆహా, అది కాదు, జతలు 20 అంతే.
జతలో 20, జత వచ్చి 20,000తోనా? మొత్తం 20 జతలు ఉన్నాయి ఇవి.
20 జతలు ఉన్నాయి. ఇంకంతేలే, జత అంటే అందరు లెక్కాచారం అట్లే వస్తుంది. कैसा कहते जोड़ा है, कैसा बोलेंगे
15,000 బోల్తుంది.
15,000, 15,000 జత. చెప్పినావా జత?
24,000 చెప్పిన.
24,000. ఇది మన పొట్టెళ్ళ సింధనూరు వేవే, లోకలే కదా.
లోకలే.
ఎంత చెప్తున్నా జత?
19,500 చెప్పినాను.
19,500. ఎర్ర.
15,000 ఇన్ని తక్కువ 15,000 అడుగుతాను.
ఎంత చెప్తున్నా జత?
17.5 చెప్పినా.
17,500 జత. నెల్లూరు జుడిపి. ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారు జత?
ఇవేనా 28,000 చెప్తాన్నాము.
28,000.
వాళ్ళు 22కి అడుగుతున్నారు.
అబ్బా, 28 ఏడా 22 ఏడా? మరి బాగున్నాయి కదా పొట్టేళ్ళు.
7.5 కొనకం ఇవి.
మళ్ళా ఎంత చెప్తున్నా జత?
ఇవే 15,000తో చదువుతాను.
15,000 జత. మీడియం సైజ్ పొట్టేళ్ళు. జత
17,000. 17,000.
17,000. ఇవి షెడ్లో పెట్టి సాకిండేటివేనా కదా? అంటే అప్పుడే తెలుస్తుంది. జోడా 18,000, 18,000 జత.
ఎంత చెప్పినావు జత?
16,000 చెప్పినప్పా.
16,000 జత, 16,000. సరుకు ఏమో ఫుల్ వచ్చేసింది, మార్కెట్ డౌన్ అయిపోయింది. ఎట్లా చెప్పినావు జత?
17,000 చెప్పిన.
17,000. ఏం చెప్తున్నా జత?
26.
26,000. నా ఎట్లా చెప్తున్నారన్నా జత? జత జత
జత 22,000 చెప్పినా.
22,000. అడిగిరా?
అడిగినారు 19కు 18.
దగ్గర ఉన్నారా? ఇంక ఎట్లా మార్కెట్ డౌన్ ఉంది, ఫుల్ వచ్చేసింది సరుకు.
అవునవును.
ఎంత వచ్చేసింది? ఆ లాస్ట్ వరకు ఉండాలి, ఇంకెప్పుడు రాలే అట్లా.
అవునవును. ఈరోజు ఎక్కువ వచ్చా?
ఎక్కువ అసలు లాస్ట్ వరకు ఉండాలి. పొట్టేళ్ళు దండిగా వచ్చేసినాయన్నా.
అవునవును.
పొట్టేళ్ళు ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్తారే?
18,500 ఒకటి చెప్తాను.
8 అడిగిరా?
అడుగుతున్నారు 17.5 అడిగిరి.
బా ఇచ్చేసిందే పద్దాను.
లేదు నాకు గిట్టదు.
లేదు నీకు ఇప్పుడు మార్కెట్ డౌన్ అయిపోయింది, చాలా సరుకు వచ్చేసింది.
డౌన్ అయినా మనకు రావాలి కదా జీవాలు.
లేదు నేను 17.5 కాదు నేను చెప్తాను, ఇది ఇంకొంచెం అట్లా ఇది మనిషికి వదిలేసుకుంటే మళ్ళీ నీకు.
అవునులే, అదే 18.5 అట్లయితే.
ఓకే.
25.5.
25. నెల్లూరు జోడిపి 25,500. ఎంత చెప్పినారు పెద్ద జత? జత ఎంత చెప్తివే? జత ఎంత చెప్పినావు?
జత 13,000.
13,000? లేదా
23,000.
23,000. అదే ఏంది 13,000 అంటే ఇంకా నువ్వు ఎదుర్కొని పోతారు వాళ్ళు 13,000 చెప్తే కన్నా.
23,000.
23,000 జత పొట్టేళ్ళు.
ఇట్లాంటివి అయితే ఇప్పుడు 15,000 అమ్ముతాయి ఇవి.
ఇప్పుడు నువ్వు పని చెయ్యా, నువ్వు ఏరుకునేటట్లయితే రేటు నువ్వు మాట్లాడుకో, నేను ఏరుకుంటాన్నా ఈ రేటు ఇస్తాను.
రేటు వేరే చెప్తా. ఓకే.
మాట్లాడుకుంటే కదా నీకు సరిపోతుంది.
అన్నీ అయితే ఓ 500 అటు ఇటు ఇచ్చేస్తాం.
అట్లా
ఎంత 22 చెప్పినా.
22 చెప్తున్నారు. ఈడే నీకు 20,000 జత. నెల్లూరు జోడిపి ఏం రేటు చెప్తివా? ఎంత చెప్పినారు పెద్ద?
24,000 చెప్పినమ్మా.
24,000 నెల్లూరు జోడిపి. ఎంత కడిగిరా?
వాళ్ళు 21.5 అట్లా అడుగుతున్నారు.
21.5 కడిగితే ఈ లేదంటే ఇంకా లాస్ట్
లాస్ట్ 22,000 అయితే ఇస్తాం.
22. ఎంత చెప్తున్నా జత?
16.5 చెప్పిండు.
16.5 జత. జత
ఇవి 18.5 చెప్పిన.
18,500. నడప జత
తెలీదు.
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివా జత? ఎంత చెప్పినావు? 25.
ఎంత చెప్తున్నా జత? జత
జత 23 చెప్పినాము.
23 చెప్పిన.
అలా
ఎంత పెద్ద జత?
13,600 చెప్పిన.
13,600 జత. ఎంత చెప్పినావన్నా జత? ఎంత చెప్పినారు?
ఇవా 19.5.
19.5 జత. ఎంత చెప్పినారన్నా జత? జత ఎంత చెప్తిరే?
20,000.
20,000 జత, 20,000. నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివే?
17,600 చెప్తాను.
17,600. నా
ఆయన నారాయణ స్వామి అని అంటావా?
ఎంత చెప్తున్నా జత?
ఇక 17,000 చదువుతున్నా.
17,000 జత. ఎంత చెప్పినారు జత?
28,000.
28,000 జత.
ఒకటి చెప్పు.
జత 26 పడతారు, పట్టుకోండి.
20,000తో చెప్తాడా?
20,000 నువ్వా?
20,000తో.
అట్లా చెప్తే అట్లా అమ్మేదానికి వచ్చినానని చెప్పాలా?
మళ్ళీ మీకు ఎంత అన్నారని పోరా అంటారు అవన్నీ.
ఎట్లా చెప్తివి జత?
23,000.
23,000. చూడండి, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత కడిగినా? ఎంత కడిగిరే?
20,500, 600 దాకా అడుగుతాను.
27 చెప్పినావు, 25 వరకు వచ్చినారు. ఎంత చెప్పియా? ఎంత చెప్పినారు?
16.5 చెప్పిన.
16.5. మేలే మేలే మేలే,
మేలే సైజు 12, 13.
బాగుంది.
చెల్లెలు పెట్టాలి కదా.
చెప్పినావా జత?
13,000 చెప్తున్నామా?
ఎంత అడుగుతున్నారా?
వాళ్ళు 11.5కు అట్లా అడుగుతున్నారు. మరి ఏం చేసేది?
ఏదో ఒక 500 పట్టుకొని ఏదో చేసి ఇచ్చేయి, మార్కెట్ డౌన్ ఉంది కానీ.
మనకి అట్లా
చెప్తివా జత?
చెప్పప్పా జత ఎంత చెప్పినావు పెద్ద?
ఎంత చెప్తున్నా? ఎంత చెప్తే?
ఇప్పుడు బాగా రాని టీవీలో. మా టీవీలో బాగా పెట్టు. మా పెద్ద టీవీ పెద్ద
ఎంత చెప్తివా? అదో నీకే పెట్టినా, ఇప్పుడు చెప్పు చెప్పు. 23 చెప్పినాడబ్బా.
వేసుకో కాదు, 23,000 చెప్పాలా?
ఎంత చెప్తున్నా?
15.5 చెప్తాడా?
15,500. చెప్తివినా అన్నా? ఎంత చెప్తివే?
15,000 చెప్పినా.
15? 15,000. ఎంత చెప్తివా జత? ఎంత చెప్పినావు?
20 వేసుకో.
ఎంత చెప్తివి జత?
16.5 చెప్పిన.
16.5 జత. ఎట్లా చెప్పినావా? ఎట్లా చెప్పినావు? 17.5. 19.5. 19,500. ఎంత చెప్పినా జత? ఎంత చెప్తివే?
21.
21.